Hi friends, welcome to my channel Madhusri Ruchulu. ఈరోజు నేను మంచి రెసిపీతో వచ్చేసాను ఫ్రెండ్స్. ఏంటో తెలుసా? గుత్తి వంకాయ. గుత్తి వంకాయ ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. చాలా చాలా వెరైటీస్ కూడా ఉంటాయి కదా అందులోనూ. ఈరోజు నేను గుత్తి వంకాయ ఫ్రైతో వచ్చేసానండి. మరి ఎలా చేద్దామో చూద్దామా? ముందుగా పౌడర్ చేసి పెట్టుకుందామండి. వంకాయల్లోకి ఒక అర కేజీ వంకాయలు తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అందులో మిక్సీలోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టీ స్పూను జీలకర్ర వేసుకోండి. షాలో ఫ్రై అవసరం లేదు ఫ్రెండ్స్, పచ్చివే వేసేసుకోవచ్చు. అలాగే 10 నుంచి 12 ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. ఓకేనా? అలాగే ఒక దాల్చిన చెక్క, అలాగే 4-5 లవంగాలు కూడా వేసుకోండి. వేసుకొని వాటిని నీట్గా పౌడర్ చేసి పెట్టేసుకోండి. పౌడర్ చేసుకున్నాక లాస్ట్లో ఒక 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని చక్కగా నీట్గా పౌడర్ చేసి పెట్టుకొని దాన్ని ఒక బౌల్లో కానీ లేదా ప్లేట్లో కానీ పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అందులో కావాల్సినవి ఏంటో మళ్ళీ యాడ్ చేసుకుందాం. ముందుగా 1 టేబుల్ స్పూను సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం కారం, 1 నుంచి 2 కానీ మీ 3 కానీ మీ ఇష్టం ఫ్రెండ్స్. అది కారం తగినంత వేసుకొని మొత్తం శుభ్ర నీట్గా కలిపేసుకోండి. ఇప్పుడు మొత్తం అన్ని మసాలాకు పట్టేసేలాగా మొత్తం ఉప్పు, కారము, పసుపు మొత్తం కలిపేసుకోండి. మొత్తం నీట్గా కలిపేసుకోండి. ఫస్ట్ కలిపేసుకున్నాక ఒక పెద్ద ఆనియన్ ఒక చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దాన్ని అందులో ఆ మసాలాలో వేసేసుకొని మొత్తం చేత్తో నీట్గా మొత్తం కలిపేసుకోండి. ఎందుకంటే ఆ మసాలా అంతా డ్రైగా ఉంది కదా, ఈ ఉల్లిపాయలో ఉన్న వాటర్ మొత్తం ఆ డ్రై ఐటెం మొత్తం పట్టేసేలాగా బాగా మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇదే మెయిన్ అండి, ఆ ఉల్లిపాయే మెయిన్ అండి మసాలాకి. ఆ ఉల్లిపాయ వాటర్ మొత్తం ఆ మసాలాకి పట్టేలాగా మొత్తం కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వంకాయల్ని ఎలా కట్ చేసుకుందామో చూద్దాం. మనం ఇప్పుడు శుభ్రంగా నీట్గా కడుక్కున్న వంకాయల్ని ఒక్కొక్క వంకాయ తీసుకొని దాన్ని 4 ముక్కలుగా కట్ చేసుకొని, అందులో పుచ్చులు గానే ఉంటాయండి వంకాయల్లో, చూసుకోండి. 4 ముక్కలుగా కట్ చేసుకొని చెక్ చేసుకోండి. కట్ చేసుకున్నప్పుడు పుచ్చులు కానీ ఏమన్నా ఉన్నాయేమో చూసి చెక్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేయండి. ప్రతి కట్ చేసిన వంకాయని కూడా ఉప్పు నీళ్ళల్లోనే వేయాలి, ఎందుకంటే కండ్రొచ్చేస్తుంది వంకాయ అనేది. అలా ప్రతిదీ కూడా చక్కగా 4 ముక్కలుగా కట్ చేసుకోండి. మనకి వంకాయ సైజు బట్టి చూసుకొని 4 ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకొని ఇప్పుడు దాంట్లోకి మనం మసాలా ఎలా కూర్చుకుందామో చూద్దాం. మొత్తం అన్ని వంకాయల్ని కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని నీళ్ళల్లోనే ఉంచాలండి. దాన్ని విడిగా తీస్తే కట్ చేసిన తర్వాత కండ్రొచ్చేస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయల్లో కొంచెం కొంచెం మసాలా మనం ఎలా పెట్టుకుందామంటే వంకాయ సైజుకి తగ్గట్టు లోపల మసాలా అంతా కూర్చుకోవాలండి. పెద్ద వంకాయకైతే కొంచెం ఎక్కువ పడుతుంది, చిన్న వంకాయకైతే కొంచెం తక్కువ పడుతుంది. దాంట్లోకి పట్టినంత మసాలా కూర్చుకొని జస్ట్ అలా ప్రెస్ చేయండి. ఎందుకంటే అది పొడి పొడిగా ఉన్న మసాలా కాబట్టి బయటకు వచ్చేయకుండా జస్ట్ వంకాయని అలా ప్రెస్ చేసి పెట్టండి. అలాగే చిన్న చిన్న వంకాయ అయితే కొంచెం తగినంత మోతాదులో దానికి పట్టినంతగా లోపల కూర్చుకొని దాన్ని జస్ట్ అలా ప్రెస్ చేసి వంకాయలన్నింటినీ అలా మొత్తం మసాలా అంతా కూర్చుకొని రెడీగా పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. మిగిలిపోతే మసాలా మనం కర్రీలో వేసేసుకుందాం, నో ప్రాబ్లం. ఓకేనా?
ఇప్పుడు మనం ఈ వంకాయల్ని ఫ్రై చేసుకుందామండి. ఎలా చేసుకుందామో చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాం. బాండి పెట్టుకొని, చాలామంది అనుకుంటారండి వంకాయ అంటే, వంకాయ ఫ్రై అంటే బొమ్మ చాలా ఆయిల్ పట్టేస్తుంది అనుకుంటారు. ఏమీ అక్కర్లేదండి. మనం 2 టేబుల్ స్పూన్లు ఏ ఫ్రై ఐటెంకైనా సరే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జస్ట్ అందులో అరోమా కోసం ఒక మంచి వాసన వస్తుందండి, దాల్చిన చెక్క వేసేయండి. మంచి వాసన వస్తుంది దాల్చిన చెక్క ఫ్రై అయితేను కర్రీ టేస్ట్కి పడుతుంది, టేస్ట్గా ఉంటుంది అనమాట కర్రీ అనమాట. ఓకేనా? అలాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర కూడా వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలన్నింటినీ కూడా వేసేసుకొని జస్ట్ కొంచెం అలాగా ఎక్కువ ఓవర్గా కలపకుండా, మిగిలిపోయిన మసాలా కూడా అందులోనే వేసేసుకొని ఓవర్గా కలపకుండా జస్ట్ పై పైన అలా కలిపి జస్ట్ మూత పెట్టేసేయండి. మూత పెట్టి మగ్గనిద్దాము. మరి 2 టేబుల్ స్పూన్కి ఆయిల్ మగ్గిపోతుందా, వంకాయ మగ్గిపోతుందా, సరిపోతుందా అనుకోవచ్చండి. లేదు ఫ్రెండ్స్, యాక్చువల్గా అయితే సరిపోదు. కానీ ఆయిల్ తక్కువతోనే మనం ఫ్రై ఐటమ్స్ చేసుకోవచ్చు. ఎలాగంటే దానికి ఒక టిప్ ఉంది. మనం ఎప్పుడైనా సరే ఫస్ట్ మగ్గిన తర్వాత అది అంటుకుంటుంది, అడుగున బాండి అంటుకుంటుంది అనుకున్నప్పుడు చక్కగా మనం ఒక పెద్ద ప్లేట్ పెట్టుకొని ఆ బాండికి తగ్గ ప్లేట్ పెట్టుకొని దాంట్లో ఒక గ్లాసు నీళ్లు పోసుకోండి. ఆ పైన వాటర్ ఆవిరికి కింద ఆయిల్ లేకపోయినా సరే ఆ తడికి చక్కగా మగ్గిపోతుందండి. దాంట్లో ఎటువంటి వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, ఎక్స్ట్రా మధ్యలో ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. మీరు గమనించే ఉంటారు, నా కూరల్లో ఎక్కువగా ఆయిల్ ఉండదండి. ఇదొక టిప్ అండి. ఏ ఫ్రై ఐటెంకైనా సరే మీరు చక్కగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్తోనే మీరు పైన చక్కగా నీట్గా పెద్ద ప్లేట్ పెట్టుకొని ఒక గ్లాసు నీళ్ళు కానీ 1.5 గ్లాసు నీళ్ళు కానీ వేసుకొని ఆ ఆవిరితోనే మీరు మగ్గించవచ్చండి. ఏదైనా సరే 2 టేబుల్ స్పూన్తో ఆయిల్ కర్రీ అంతా సరిపోతుంది. మంచి టేస్ట్ కూడా ఉంటుందండి నిజంగానే. అసలు మీరు ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి మరి మగ్గిందో లేదో ఒకసారి ఇలా ప్రెస్ చేసి చూడండి. ఒకసారి చక్కగా మనం ఇలా ఇలా నొక్కినప్పుడు, బాగా కలుపుకున్న తర్వాత నొక్కినప్పుడు మెత్తగా అయిపోతుందండి. మగ్గకపోతే కనుక మనకు తెలిసిపోతుంది గట్టిగా ఉందో లేదని. ఆ ఆవిరికి ఖచ్చితంగా మాడకుండా చక్కగా మగ్గిపోతుందండి. మన గుత్తి వంకాయ చూడండి చక్కగా మెత్తగా ఎంత సాఫ్ట్గా మగ్గిపోయింది, లోపల మసాలా కూడా ఉడికిపోయిందండి. ఇలా చేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మసాలా కూడా మంచి అరోమా వస్తుందండి మనకి. ఇది సైడ్ డిష్లో పప్పులో కానీ, పప్పుచారులో కానీ, చపాతీల్లో కానీ ఈ మసాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో పైన మనకి ఎప్పుడు డెకరేషన్కి ఉండే కొత్తిమీర, కరివేపాకు చూడండి చూడటానికి ఎంత బాగుందో, తింటే చాలా చాలా బాగుంటుంది. అసలు గుత్తి వంకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ ఫ్రై కర్రీని ఇష్టపడతారండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడాల్సిందే ఫ్రెండ్స్ నిజంగానే ఈ గుత్తి వంకాయని. ఇది సైడ్ డిష్లోకి చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేస్తారనుకుంటున్నాను. మరి ఇంతవరకు నా ఛానల్ని ఎంకరేజ్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మరిన్ని మంచి రెసిపీస్తో వస్తానండి friends. Please like, share and subscribe my channel Madhusri Ruchulu. Bye bye friends.